ఈరోజు మనం ధ్యానించుకునేటువంటి వాక్యము కొలసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఇక్కడ ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడు అని చెప్తా ఉంది. అంటే వాక్యం అనేది మన హృదయంలో సమృద్ధిగా నివసించేలాగా చూసుకోమని ఈ వాక్యం యొక్క చెప్తుంది. అయితే దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, ఆయన వాక్యాన్ని మన హృదయంలో సమృద్ధిగా నివసింపజేసుకున్నట్లయితే మనం ఏం చేస్తాం? ఎదుటివారు దేవునికి దూరంగా వెళ్తున్నారు అనుకోండి, అప్పుడు మనం అతను ఏం చేయొచ్చు? కృపాసహితమైనటువంటి మాటల ద్వారా దేవునికి దగ్గరగా తీసుకురావచ్చు. అలాగే ఆయన వాక్యం మనలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే హృదయపూర్వకముగా ఆయన్ని ఆరాధించగలం, పాటలు పాడగలం. ఆయన వాక్యం మనలో సమృద్ధిగా ఉన్నట్లయితే ఇంకా ఏం చేస్తామంటే అంత తొందరగా పాపంలో పడలేం మనం. ఎందుకంటే ఆయన వాక్యం మన మనల్ని హెచ్చరించింది కాబట్టి ఆ యొక్క వాక్యాన్ని బట్టి మనల్ని మనం భద్రపరచుకోగలుగుతాం. ఇలాగ ఎప్పుడైతే క్రీస్తు వాక్యం మనలో సమృద్ధిగా ని నివసించిందో అప్పుడు మనం ప్రతి పనిలో కూడా దేవుణ్ణి సంతోషపెట్టడానికే చూస్తాం, కానీ ఎంత మాత్రం లోక సంబంధులుగా జీవించడానికి మనం ఇష్టపడం. ఈ వాక్యం ఉద్దేశం ఏంటి అంటే, ప్రధానంగా ఆయన వాక్యాన్ని మనలో ఉంచుకోగలిగితే ఆయన్ని సంతోషపెట్టేటువంటి కార్యాలు చేయడానికి మనకి ఎక్కువ అవకాశం ఉంటుంది అన్నమాట. అలాగే ఇప్పుడు బైబిల్లో చూసినట్లయితే పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఆయన స్నేహితులు రాత్రి అంతా ఏం చేశారు? వలలు వేసి చేపలు పట్టడానికి ట్రై చేశారు. కానీ ఒక చేప కూడా వాళ్ళంత వాళ్ళకి పడలేదు. సరే, అదంతా జరిగిపోయిన తర్వాత మన యేసు ప్రభువుల వారు వచ్చి అన్నారు, చేపలు పట్టడానికి వెళ్దాం పదండి అంటే, రాత్రి అంతా ప్రయాసపడ్డామయ్యా, ఇంకా మా వల్ల కాదు అని చెప్పేశారు. అయితే ప్రభు అన్నాడు, సరే నేను చెప్పినట్టు చేయండి, మీకు చేపలు పడతాయని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారు? పేతురు గారు ఆయన దోణిలోనికి యేసు ప్రభు వారిని రానిచ్చారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు పేతురు గారి దోణిలోనికి వచ్చారో ఆయన అన్నాడు, ఈ పక్క వల వేయండి అని అన్నప్పుడు వాళ్ళు వల వేసిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయారు. అప్పటిదాకా వాళ్ళతో ఎవరు లేరు, యేసు ప్రభు వారు లేరు. ఆయన లేకపోవటం వల్ల వాళ్ళు ఏమీ పట్టుకోలేకపోయారు, ఏమీ తీసుకురాలేకపోయారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు వారు పేతురు గారి దొనలోనికి వచ్చారో, అసలు పేతురు గారి జీవితంలో అంతవరకు చూడలేదంటే అన్ని చేపలు ఒకేసారి పడటం. అన్ని చేపలను ఒక్కడే లాగలేక ఆయన స్నేహితులందరూ కూడా పిలిచి బయటకు తీసుకొచ్చి, ప్రభా నేను పాపాత్ముడు, నన్ను విడిచి వెళ్ళిపో, నీలాంటి వ్యక్తిగా నాలో చోట్లేదన్న. కానీ యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు నాకు కావాలి, ఇక నుంచి నిన్ను చేపలు పట్టేవానిగా కాదు మనుషులు పట్టే జాలరుగా చేస్తాను. చూడండి, అక్కడ ఏంటంటే వాక్ అపోస్తుల దగ్గర శిష్యుల దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత ఇక నుంచి వాళ్ళు వాక్యానికి ప్రాముఖ్యత ఇచ్చారు. వాళ్ళు శిష్యులుగా కాకముందు ఏంటంటే యేసు ప్రభు వారు వాళ్ళతో ఉన్నాడు కాబట్టి వాళ్ళకు భౌతికంగా దగ్గరగా ఉన్నాడు యేసు ప్రభు వారు. మరి ఇప్పుడు మనకి మనకు కూడా ఏంటంటే భౌతికంగా యేసు ప్రభు మన మనతో వచ్చి సహవాసం చేయడానికి కుదరదు ఇప్పుడు. కానీ ఆయన ఆయన ఉన్నాడు కదా, ఎలాగున్నాడు ఆయన? వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యం మనలో ఉంటే మన జీవితాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. అలాగే కదా ఇప్పుడు ఏంటంటే అట్లాగే మళ్ళీ జక్కయ్య గారిని చూసుకున్నాం. ఆయన ఏమనుకున్నాడు? ఓన్లీ చూద్దాం అనుకున్నాడు యేసు ప్రభు అని, అంతేగాని తన ఇంటికి వస్తాడు కల్లో కూడా అనుకోలేదు. కానీ యేసు ప్రభు వారు ఆశ్చర్యకరంగా ఏమన్నాడు అంటే, జక్కయ్య త్వరగా దిగు, నేను ఇంటికి రావాలన్నాడు. వెంటనే బరబర దిగేశాడు. జక్కయ్య గారు జక్కయ్య గారు ఏం చేశాడు? యేసు ప్రభు ఇంటికి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంటికి తీసుకువెళ్ళి కూర్చున్న తర్వాత వాళ్ళందరూ అనుకుంటున్నారు బయట, ఈయనేంటి పాపాత్ముడైనటువంటి మనిషి ఇంటికి వెళ్ళాడు, వాళ్ళ ఇంటి దగ్గర భోజనం చేస్తాడా, ఆయన ఇంటి దగ్గర పడుకుంటాడా, బయట వీళ్ళందరూ ఎన్నో మాటలు అనుకుంటున్నారు. ఆ ఇంటి చుట్టూ కమ్మేశారు, ఏం చేయడానికి వెళ్ళారు యేసు ప్రభు ఏంటో అని చెప్పేసి. కానీ ఇంట్లోకి వెళ్ళాడు యేసు ప్రభు వారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత జక్కేతో నీ పాపాలు ఒప్పుకోమని కానీ, నువ్వు ఈ తప్పు చేసావని కానీ, నువ్వు రోమీయుల కింద పనిచేస్తున్నావు కానీ ఏమనలేదు, ఏమనలేదు. కానీ ఏమనకముందే జక్కయ్య గారు అంటున్నాడు, అయ్యా నేను ఎవరి యొద్దనైనాను ఏదైనా అన్యాయంగా తీసుకుంటే మళ్ళా వాళ్ళకి రెండంతలు అధికంగా చెల్లిస్తానని తన తనంతట తానే ఒప్పుకున్నాడు. యేసు ప్రభు వారు ఏం చెప్పలేదు. యేసు ప్రభు వారు మనలోనికి వస్తే, అంటే దేవుని వాక్యం మనలో ఉంటే మనంతకు మనమే పాపాలను విడిచిపెడతాం, మనంతకు మనమే ఆ పాపాలను ఒప్పుకోగలుగుతాం. ఆ వాక్యం అనేది మనలో ఉండాలి. ఆ వాక్యం ఎప్పుడు ఊరకుండదు, వాక్యం అనేది ఊరకుండదు, అది ప్రభావము గలది. ఆ వాక్యం అంట రెండంతులుగా ఖడ్గమై ఉన్నది కదా, అందరికీ తెలిసిన మాటలేదు. కానీ వాటిని క్రియల్లోనికి తీసుకున్నప్పుడు అది మనకు ప్రయోజనకరంగా మారిద్ది అనమాట. ఇలాగే చెప్పుకోవాలంటే ఇంకా చాలా ఉన్నాయి. యాయిర్ గారు ఉన్నారు కదా, యాయిరు గారు తన కుమార్తె చనిపోయినప్పుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కుమార్తె చనిపోయింది, నువ్వు వచ్చి ఆమె మీద చేతులుంచు, ఆమె బ్రతికిద్ది అన్నాడు. యేసు ప్రభు వారు ఆయన విశ్వాసాన్ని చూసి సరే పదాను వస్తానన్నాడు. ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ చాలా మంది ఉన్నారు వాళ్ళ ఇంట్లో. వాళ్ళందరూ యేసు ప్రభు వారు వచ్చి, ఎందుకు ఏడుస్తున్నారు, ఆ చిన్నది నిద్రిస్తుందే నిద్రిస్తుంది కానీ చనిపోలేదు అని చెప్పారు. కానీ వాళ్ళందరూ ఏమనుకున్నారు, ఆమె ఎప్పుడో చనిపోయింది కదా, ఈయనకి తెలియదా ఏంటి అని చెప్పేసి యేసుక్రీస్తు వారిని అపహాస్యం చేశారు. అప్పుడు యేసుక్రీస్తు వారి శిష్యులతో అన్నారు, ముందు వీళ్ళందరినీ ఎక్కడి నుంచో పంపించున్నాను, పంపించి ఆయనకు స్థలమీయుడి అనేటువంటి మాట ఇక్కడ వాడతారు. ఇప్పుడు యాయిరు గారు ఇంటిలో యేసు ప్రభు వారికి స్థలం ఇచ్చారు. అప్పటిదాకా ఎవరున్నారు? యాయిరు గారికి సంబంధించినటువంటి సమూహం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా అక్కడ గుమికూడి ఏడుస్తూ ఉన్నారు. అయితే మన జీవితాల్లో కూడా ఏం చేయాలి అంటే, మనలో దేవుని కార్యాలు జరగ జరగాలి అంటే మన సొంత ఆలోచనలు కానీ, మనం ఆధారపడేటువంటి వాళ్ళకి కానీ, ఇంకా ఈ లోకంలో మనం దేని మీద అయితే ఆధారపడుతున్నాం వీటన్నిటి కానీ వీటన్నిటిని మనలో నుంచి తొలగించుకొని యేసుక్రీస్తు వారికి మనలో స్థలం ఇవ్వాలి. అంటే ఆయన వాక్యానికి మనలో చోటు ఇవ్వాలి. యేసుక్రీస్తు వారు వాళ్ళందరూ వెళ్ళిపోయారు, బయటికి వెళ్ళిపోయారు. తర్వాత యేసుక్రీస్తు వారు లోపలికి వచ్చేసి ఆ చిన్నదాన్ని చేపట్టుకొని లేగమని చెప్తారు. వెంటనే ఆ చిన్నది లేచింది. అప్పుడు లేచినప్పుడు ఆ యాయిరు గారు యాయిరు గారు అతని భార్య ఎంత సంతోషించుంటారో తెలుసా? నిజంగా వాళ్ళిద్దరూ యేసు పాదాల మీద పడి, లేదంటే ఆయన కౌగిలించుకొని ఆ యేసు ప్రభుని ముద్దు పెట్టుకొని ఉంటారు. ఎందుకంటే అది ఒక గొప్ప ఆశ్చర్యం, అది భరించలేనటువంటి ఆశ్చర్యం. వాళ్ళందరికీ తెలుసు ఏంటంటే ఆ కుమార్తె చనిపోయిందని. కానీ యేసుక్రీస్తు వారి దృష్టిలో అది ఆయన మహిమ ప్రత్యక్షపరచబడాలనేటువంటి ఉద్దేశంతో జరిగిన కార్యం కాబట్టి యేసు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఆ చిన్నది చనిపోలేదు, నిద్రిస్తున్నది అన్నారు. కానీ మన దృష్టిలో మాత్రం ఆ చిన్నది నిజంగానే చనిపోయింది. చనిపోయిన దాన్ని కూడా ఆయనకు స్థలం ఇవ్వటం వలన ఆ ఇంట్లో ఆ చనిపోయినటువంటి ఆ చిన్న బిడ్డ లేచి తన తల్లిదండ్రులతో కూడా సంతోషించింది. ఇప్పుడు మన ఆత్మలు ఉన్నాయి చూసారా, రక్షింపబడలేని ఆత్మలు ఉన్నాయి. వాళ్ళు రక్షింపబడాలంటే క్రీస్తు వాక్యానికి వాళ్ళ హృదయాల్లో చోటు ఇవ్వాలి. రక్షింపబడిన మనం ఏం చేయాలి? రక్షింపబడ్డమే, కానీ మన ఆత్మలు ఏంటంటే కొన్ని దిగజారిన స్థితిలోకి పడిపోయిన స్థితిలో ఉంటాయి. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా స్థలం విశాలపరచాలి, మార్గాన్ని మనలో విశాల.